ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా నవంబర్ ఇరవై ఎనిమిది శుక్రవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి. సాయంత్రం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల తర్వాత ఒక వార్త మీకు అందుతుంది. ఆ వార్త ఏంటి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యారాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కన్యారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే జీవితాన్ని ఛాలెంజింగ్గా తీసుకుంటారు. అలాగే ఇతరులకు సహాయం చేయడంలో ముందు వరుసలో ఉంటారు. కార్యదక్షత, కార్యదీక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచన తర్వాతే ఏ పనినైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. కార్యరంగంలో దుంకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా నవంబర్ ఇరవై ఎనిమిది శుక్రవారం యొక్క దినఫలాలు వీరికి చూస్తే గనక చాలా మిశ్రమమైన ఫలితాలు ఉన్నప్పటికీ సాయంత్రం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల తర్వాత ఒక వార్త మీకు అందుతుంది. అయితే చాలా కాలం నుండి కలుసుకోలేని మీ యొక్క సన్నిహితులకు సంబంధించిన వార్త మీకు అందుతుంది. అంటే వారు ఎక్కడ ఉంటున్నారు, ఏ విధంగా ఉంటున్నారు, అలాగే వారి యొక్క అడ్రస్, వారితో కమ్యూనికేషన్ అనేది మీకు లేదు, చాలా సంవత్సరాలు అయిపోయింది. అయితే వారు మీ యొక్క నెంబర్ కావచ్చు, సన్నిహితులు, ఫ్రెండ్స్, ఇలా ఎవరైనా సరే వారితో కాంటాక్ట్ అనేది మిస్ అయిపోయింది. వారి గురించి ఉన్నటువంటి ఒక న్యూస్ అయితే మీకు అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలం తర్వాత వార వారు ఎక్కడుంటున్నారు, ఏం చేస్తున్నారు, అలాగే వారు ఏ పరిస్థితిలో ఉన్నారు అనే దాని గురించి తద్వారా మీకు ఒక న్యూస్ అందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే మాత్రం సాధారణంగా ఉన్నాయి. అయితే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో చిన్న గొడవ జరిగే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి కన్యారాశి వారు ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. వ్యాపారస్తులకి సాధారణమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజు లాగానే మీ యొక్క వ్యాపారం అనేది సాధారణంగా సాగిపోతుంది. అదా అలాగే వ్యాపార జీవితానికి సంబంధించిన ఒక మంచి నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. ఈరోజు మీకు కుటుంబ సభ్యుల నుండి మంచి సపోర్ట్ అనేది లభిస్తుంది. వినియోగదారుల నుండి కూడా మీరు కొన్ని ప్రశంసలు అయితే పొందబోతున్నారు. అంటే మీ యొక్క వ్యాపారం గురించి వారి నోటి నుండి ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. అలాగే మీ యొక్క kanyarashi వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళ వెళ్ళాలని గత కొద్ది కాలంగా ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఈరోజు మీకు ఒక అప్డేట్ న్యూస్ అయితే వినిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే రాజకీయ రంగంలోని వారికి పై అధికారుల నుండి ప్రశంసలు కూడా ఈరోజు మీరు అందిపుచ్చుకోబోతున్నారు. అతి త్వరలో మీరు రాజకీయ రంగానికి దానికి సంబంధించినటువంటి న్యూస్ అయితే ఈరోజు మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే kanyarashi జాతకులు ఎవరైతే ఉద్యోగస్తు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో వారికి మిశ్రమమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే అవకాశం కావచ్చు, కానీ అన్ని విధాలుగా మీకు ఆ వచ్చిన అవకాశం సంతృప్తిని ఇవ్వకపోవచ్చు. అలాగే kanyarashi జాతకులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీరు ఉద్యోగ జీవితంలో కొత్త అయితే లోనవుతారు. అంటే పై అధికారులు మీ యొక్క పై పని ఒత్తిడి పెంచడం, దీని కారణంగా మీకు కొంత తలనొప్పి, నీరసం వంటి సమస్యలు రావచ్చు. అయితే kanyarashi వారు మీ యొక్క పై అధికారులతో దురుసుగా మాట్లాడడం వల్ల ఒక సమస్య తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ యొక్క మాట తీరును మీరు నియంత్రణలో ఉంచడం చాలా ఉత్తమం. అంటే గంభీరంగా మాట్లాడడం, ఏదైనా అరిచినట్లుగా గట్టిగా మాట్లాడడం వల్ల మీకు సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. కుటుంబ సభ్యులతో ఎక్కువగా సరదాగా సమయాన్ని అయితే గడపబోతున్నారు. అలాగే kanyarashi జాతకులు ఎవరైతే తీర్థయాత్రలకు వెళ్ళాలని గత కొద్ది కాలంగా ప్లాన్ చేసుకుంటున్నారో ఈరోజు మీరు దానికి సంబంధించినటువంటి ఒక క్లారిటీకి అయితే రాబోతున్నారు. అలాగే విహారయాత్రలకు వెళ్ళడానికి కూడా మీరు ప్లాన్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మిశ్రమమైన ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా చాలా కాలం నుండి కాంటాక్ట్ మిస్ అయిపోయినటువంటి మీ యొక్క సన్నిహితుల గురించి కానీ స్నేహితుల గురించి కానీ మీరు న్యూస్ వినే అవకాశాలు, అంటే వారు ఎక్కడ ఉన్నారు, ఏంటి అనే విషయాలు మీకు తద్వారా తెలిసే అవకాశాలు అయితే మీకు అందుతాయి. అయితే ముఖ్యంగా కన్యారాశి వారు శుభ ఫలితాలు పొందడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. శివుడికి రుద్రాభిషేకం చేయడం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలు మీకు లభిస్తాయి. హనుమాన్ చాలీసా పఠించండి, లక్ష్మీదేవిని ఆరాధించండి, గోమాతను సేవించడం ద్వారా సేవించండి, దాన ధర్మాలు చెయ్యండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీకు లభిస్తాయి. సో చూసారు కదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.